Hi hello everyone, welcome to Ramachanti food vlogs. ఇవాళ మన వీడియోలో మంచి టేస్టీ అండ్ చాలా సింపుల్ స్నాక్ రెసిపీ షేర్ చేస్తున్నాను మీతో. సో అదే నేను ఇక్కడ క్యాలీఫ్లవర్తో పకోడీ ప్రిపేర్ చేస్తున్నాను. సో మనం పకోడీ అనగానే జనరల్గా ఆనియన్స్తో చేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా క్యాలీఫ్లవర్స్తో ఒకసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అయితే ఈ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. దీనికోసం ముందుగా ఒక మీడియం సైజ్ క్యాలీఫ్లవర్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. అందులో ఒక చిన్న ఆనియన్, 2 రెమ్మల కరివేపాకు అండ్ ఒక గ్రీన్ చిల్లీ, సన్నగా తరిగిన ఒక ఇంచు అల్లం ముక్క అండ్ 2 వెల్లుల్లి రెబ్బలు. సో ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే క్యాలీఫ్లవర్ని ఇలా 2-3 నిమిషాలు బాయిల్ చేసుకోవాలి. ఎందుకంటే ఇలా బాయిల్ చేసుకోవడం వల్ల మనం పకోడీ చేసేటప్పుడు లోపల చాలా సాఫ్ట్గా ఉడికిపోతాయి క్యాలీఫ్లవర్స్. లేదంటే కొన్ని కొన్నిసార్లు అంత సాఫ్ట్గా ఫ్రై అవ్వవు. అందుకని ఇలా ఒక 2-3 నిమిషాలు బాయిల్ చేసుకుంటే సాఫ్ట్ అయిపోతాయి. సో ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని ఇందులో నేను ఇక్కడ 250 గ్రామ్స్ వరకు శనగపిండి తీసుకున్నాను. అందులోనే పావు కప్పు, సో నేను ఇక్కడ 1 కప్పు శనగపిండికి పావు కప్పు కార్న్ ఫ్లోర్ కానీ రైస్ ఫ్లోర్ కానీ యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ కార్న్ ఫ్లోర్ యాడ్ చేస్తున్నాను. ఆ తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, గ్రీన్ చిల్లీ, కరివేపాకు, అల్లం వెల్లుల్లి ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. సో మనం ఇప్పుడు ఫస్ట్ ఇందులో సాల్ట్ యాడ్ చేసుకోవాలి. 1 టీ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. సో ఉప్పు కారం అనేవి మన టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోవచ్చు. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, సో మంచి కలర్ వస్తుంది. ఆ తర్వాత 1 టీ స్పూన్ ధనియాల powder, 1 tea spoon garam masala and ఒక హాఫ్ టీ స్పూన్ వంట సోడా, లేదంటే బేకింగ్ సోడా అంటాం కదా, అది కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. మనం ఆయిల్ ఫుడ్ తిన్నప్పుడు ఏంటంటే కొంచెం డైజెస్ట్ అవ్వనట్టు అనిపిస్తూ ఉంటుంది కదా, సో దానికోసం అని చెప్పి మనం జీలకర్ర యాడ్ చేసుకుంటే అలాంటి ప్రాబ్లమ్స్ ఏమి రావు అండ్ గ్యాస్ కూడా రాకుండా ఉంటుంది. సో దానికోసం అని చెప్పి నేను ఇక్కడ 1 టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసేసి మనకు తగినంత వాటర్ యాడ్ చేసుకోవాలి. సో కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండి మొత్తాన్ని కూడా కలుపుకోవాలి. ఆ తర్వాత ముందుగా మనం బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా క్యాలీఫ్లవర్ పీసెస్, అవన్నీ కూడా యాడ్ చేసేసి కలుపుకోవాలి. మనకు కొంచెం పిండి కన్సిస్టెన్సీ లూజ్గా ఉంది అనిపిస్తే కొంచెం కార్న్ ఫ్లోర్ కానీ రైస్ ఫ్లోర్ కానీ లేదంటే బేసన్ కూడా యాడ్ చేసుకోవచ్చు, శనగపిండి కూడా యాడ్ చేసుకోవచ్చు. సో చూడండి ఇక్కడైతే పిండి కలిపేశాను. ఇంకా మనం స్టవ్ మీద ఒక మందంగా ఉన్న కడాయి ఒకటి ఉంచుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని బాగా హీట్ చేసేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం పిండి కలిపి పెట్టుకున్నాం కదా క్యాలీఫ్లవర్ పీసెస్, అవన్నీ కూడా ఎన్ని సరిపోతాయో కడాయిలో అన్నీ యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ మనం ఇలా పకోడీలుగా వేసుకున్నాం కదా, సో వీటిని మాత్రం అస్సలు ఒక 5 మినిట్స్ వరకు కదపకుండా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మనం 2 సైడ్స్ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. కొంతమందికి కొంచెం సాఫ్ట్గా ఉంటే ఇష్టం, కొంతమందికి ఏంటంటే క్రంచీగా ఉంటే ఇష్టం ఉంటుంది కదా, సో మీకు నచ్చినట్టు మీరు ఇలా ఫ్రై చేసుకోవచ్చు. ఒక టిష్యూ వేసుకున్న ప్లేట్లో సర్వ్ చేసుకుంటే ఆయిల్ మొత్తం కూడా పీల్ చేసుకుంటుంది. సేమ్ ఇదే ప్రాసెస్లో నెక్స్ట్ బ్యాచ్ని కూడా ఇలా యాడ్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ అయిన తర్వాత ఫ్రై చేసేసుకొని ఇలా తీసేసుకుంటే సరిపోతుంది. సో ఎంతో టేస్టీగా ఉండే అండ్ చాలా ఈజీ వేలో చేసుకునే కాలీఫ్లవర్ పకోడీ అయితే రెడీ అయిపోతుంది. సో ఈవినింగ్ స్నాక్స్లోకి కానీ మార్నింగ్ అవర్స్లో స్నాక్స్లోకి కానీ చాలా బాగుంటుంది, చాలా ఈజీగా చేసుకోవచ్చు. సో ఫైనల్గా ఆయిల్ ఉంటుంది కదా, అందులో మనం కొన్ని కరివేపాకులు ఇలా ఫ్రై చేసుకొని పైన చల్లేసుకుంటే తినేటప్పుడు ఆ ఫ్లేవర్ కూడా బాగుంటుంది. సో మనం ఆల్రెడీ కాలీఫ్లవర్ని ఫస్ట్ బాయిల్ చేసుకున్నాం కాబట్టి లోపల చాలా సాఫ్ట్గా ఉడికిపోయింది అండ్ బయట కూడా చాలా క్రంచీగా ఉంది. ఈవినింగ్ స్నాక్స్ టైంలో అయితే మనం టీతో పాటు తినేయచ్చు, ఎన్నైనా తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. సో మీరు కూడా ఒకసారి ఈ ఈజీ రెసిపీని ట్రై చేయండి అండ్ మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో షేర్ చేయడం మర్చిపోకండి. ఎప్పుడు ఆనియన్స్తోనే ట్రై చేస్తూ ఉంటారు కదా కొంతమంది, అలాంటి వాళ్ళు ఇలా అప్పుడప్పుడు వెరైటీగా కూడా ట్రై చేయండి, బాగుంటుంది. అండ్ కొన్ని కొన్నిసార్లు మనం వెజిటేబుల్స్ తెస్తూ ఉంటాము, కాలీఫ్లవర్ అలానే ఉండిపోతూ ఉంటుంది. కొన్నిసార్లు కర్రీ చేసి తినడానికి అంత ఇష్టపడరు, అలాంటప్పుడు వేస్ట్ చేయకుండా ఇలా పకోడీ కానీ లేదంటే కాలీఫ్లవర్ కబాబ్ కానీ చేసి అందరూ కూడా హ్యాపీగా తినేయచ్చు. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for all.